రేపు మార్గశిర మాసంలో మనకు మొదటి గురువారం కాబట్టి ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. 24 గంటల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదండి. ఉప్పు చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు పరిహారం తప్పక ఆచరించుకోండి. మనకేంటంటే గనక ఈ మార్గశిర మాసంలో అండి ముఖ్యంగా గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఈరోజు లక్ష్మీదేవిని పూజించిన అలానే కాకుండా అమ్మవారిని నిష్ట నియమాలతో ఆరాధించిన తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే మనకేంటంటే కనుక లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని నమ్ముతూ ఉంటారు. చాలామంది కూడా ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. మనం ఏంటంటేనండి మనస్తోమతకు తగ్గట్టుగా అమ్మవారిని చక్కగా అలంకరించుకొని అలానే కాకుండా అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేస్తే కూడా ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అసలు పూజ ఎలా చేసుకోవాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు రేపు మార్గశిర మాసంలో మొదటి గురువారం కదా, చాలా చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజు ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామునే నిద్ర లేవండి. అంటే సూర్యుడు ఉదయించక ముందుకే నిద్ర లేస్తే చాలా మంచిదండి. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ గురువారం రోజు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. సంవత్సరానికి సరిపడ్డ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని స్వయంగా లక్ష్మీదేవి వివరించినట్టు శాస్త్రాల్లో ఉందన్నమాట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఏంటంటే కనుక పూజని నిష్ట నియమాలతో ఆచరించుకోవాలి. ఈ రోజు ఏంటంటే కనుక భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించే వారికి లక్ష్మీదేవి కోరిన కోరికలన్నీ కూడా అండి వెంటనే తీర్చేస్తుంది. వరాల జల్లుని సులభంగా కురిపిస్తుంది. అలానే కాకుండా ఈ మొదటి అంటే లక్ష్మీవారము నాడు తెల్లవారుజామునే నిద్ర లేచి ముందుగా చల్లనీటితో తలస్నానం చేయండి. ఈ లక్ష్మీవారం రోజు ఏంటంటే కనుక తలస్నానం చేసేటప్పుడు షాంపూని పెట్టుకోకూడదండి. అలాగే నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక ఉప్పు నీటిని చల్లుకోండి. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా చేస్తే చాలా మంచిది. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంటి గుమ్మం ముందు ఏంటంటే కనుక తప్పనిసరిగా బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఈరోజు లక్ష్మీదేవిని పూజించే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు కానీ లేదంటే కనుక ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో మొదటి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలన్నమాట. కాబట్టి మీ పూజ గదిలో ఈశాన్యంలో ఏంటంటే కనుక బియ్యపిండితో పద్మదళ అష్టముగ్గును వేసి ఆ ముగ్గు పైన ఏంటంటే కనుక ఒక చెక్క పీటని అంటే ఏర్పాటు చేసుకోండి. ఆ పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించండి. కుంకుమ రాసి గంధంతో అంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి గులాబీ పూలతో అందంగా అలంకరించుకోండి. ఎరుపు రంగు లేదా గులాబీ పూలతో అంటే ఇలా అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి గులాబీలతో పూజిస్తే చాలా మంచిది. ఇలా ఎర్రటి గులాబీలతో ఏంటంటే కనుక చక్కగా అలంకరించండి. నగలతో కూడా లక్ష్మీదేవిని అందంగా అలంకరించవచ్చు.
అలానే కాకుండా ముందుగానే అక్షంతలు సిద్ధం చేసుకోండి. పూజ గదిలో అంటే ముందుగా ఏంటంటే కనుక మనకు పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకోవాలండి. అలానే తులసి తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి పూజలో కలశం అంటే కూడా ప్రతిష్ఠించుకోవచ్చు. అయితే కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లను పోసి మీ పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే మీ పూజ గదిలో లక్ష్మీదేవి అంటే ఇలా మనకు అంటే పాదుకలు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకోవచ్చు. అవి కూడా ముగ్గుతో వేసుకోవచ్చు, బియ్యపిండితో. ఆ ముగ్గుతో ఏంటంటే కనుక రెండు పాదముద్రలను గీయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీరు ఊహించనంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే మీ పూజకు కూడా రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. నైవేద్యంగా ఏంటంటే కనుక చక్కగా అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం పెట్టవచ్చు. లక్ష్మీదేవిని అలంకరించి ముందుగా గణపతిని అంటే పూజించాలి. పసుపుతో ఏంటంటే కనుక గణపతిని తయారు చేసి గణపతి అంటే మనము బొట్టు పెట్టి ఆ తర్వాత అక్షంతలు వేసి పూజను సమర్పించుకుని గణపతికి నమస్కారం చేసుకుని ముందుగా లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి దీపారాధన చెయ్యండి. ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. మట్టి ప్రమిదల్లో కానీ లేదంటే గనక పిండి ప్రమిదలతో కానీ దీపారాధన చేస్తే మంచిదనమాట. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవునేతితో రెండు దీపాలు వెలిగించి ఆ దీప ప్రమిదలకు ఏంటంటే గనక పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించండి. విశేషంగా మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం కానీ పాలతో చేసిన నైవేద్యం కానీ పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంతోషిస్తుంది, కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరుస్తుంది, అద్భుతమైన ఫలితాలను కూడా మనకు అందిస్తుందని చెప్పొచ్చు. ఇలా పూజ చేసుకుని ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. అలా పఠించిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి తులసి తీర్థాన్ని స్వీకరించి మీ తలపైన అక్షంతలు వేసుకుని భక్తితో లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అతి త్వరలోనే మీరు ధనవంతుల్లాగా మారిపోతారు. అక్షంతలను ఏంటంటే కనుక బీరువాలో కూడా దాచుకోవచ్చు. అలా దాచుకోవటం వల్ల కూడా మన ఇంటికి విపరీతమైన ఆదాయం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా పూజ చేయటం, నీటిని సమర్పించటం, తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇదంతా కూడా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు లక్ష్మీవారం కదండి, అత్యంత పరమదినం అనమాట. అంటే గొప్ప పర్వదినంగా పరిగణించబడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా కావాలని కోరుకుంటారు కదా. అందుకే మరి మీకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా, సంపద పెరగాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, బిచ్చగాడు సైతం కుబేరుడు అవ్వాలన్నా, మనం ఏంటంటే ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలన్నా సరేనండి, ఈ రోజున ఉప్పుతో కేవలం ఈ పరిహారం చేయడం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. కానీ విని ఎరుగని సంపద మన సొంతం అవుతుంది. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుంచి లభిస్తుంది. అంటే సముద్రం నుంచే కదా ఉప్పు లభిస్తుంది. ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. కాబట్టి ఏంటంటే ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి, సిద్ధిస్తాయి, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. ఇప్పుడు మీకు ఇంటి పరంగా ఏదైనా కష్టం ఉందనుకోండి, ఏం చేయండి అంటే కనుక రేపు గురువారం రోజు సాయంత్రం సంధ్యా సమయం తర్వాత ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో నిండుగా నీళ్లను పోసి ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక ఉప్పు వేసి ఒక ప్రదేశంలో పెట్టండి. ఇలా రాత్రంతా కూడా పెట్టాలి. మరుసటి రోజు తీయాలన్నమాట. గురువారం రాత్రంతా కూడా పెట్టి మరుసటి రోజు తీస్తే ఏమవుతుందో తెలుసా అండి? ఇంటి పరంగా మనకి ఏర్పడే కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతంగా మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాం. మన ఇంటికి ఉండే నరదిష్టి, చెడు దిష్టి, జనఘోష, నరఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. మనం చాలా బాధపడతాం కదా, ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ పరిహారం తప్పక ఈ విధంగా ఆచరించాలన్నమాట. ఇలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఎప్పుడైతే ఉప్పు నీళ్లు ఇంట్లో పెడతామో అప్పుడు నెగిటివిటీ, నకారాత్మక శక్తి ఉంటుంది కదా, అదంతా కూడా ఆ నీళ్లు తీసేసుకుంటాయి. నీళ్లు నారాయణగా చెప్పబడితే ఉప్పు ఏంటంటే పవిత్రమైనదనమాట, చెడుని తీసేస్తుంది. ఇలా ఈ రెండు కలిస్తే మనకు అద్భుతమైన ఫలితం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అలానే రేపేంటంటే కనుక గురువారం పూటండి ప్రత్యేకించి విపరీతంగా కష్టాలున్నాయి, భరించలేకపోతున్నాం అనుకోండి, అలాంటి వాళ్ళు ఉప్పు దీపం వెలిగించండి. ఉప్పు దీపం వెలిగించినా కానీ మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలా కూడా ఉప్పు దీపం పెట్టొచ్చు. ఉప్పుతో ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి. ఇలా రాత్రంతా పెట్టిన తర్వాత మరుసటి రోజు తీసుకెళ్లి దాన్ని ఏంటంటే కనుక డ్రైనేజీలో పోసేయండి, సరిపోతుంది. మంచి ఫలితం ఉంటుంది. ఇంటి పరంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంటి పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇది మాత్రం తప్పక ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఉప్పుతో చేసుకోవాల్సిన పరిహారం అండి. ఉప్పుతో ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికండి మనం చేసే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి. ఉప్పు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఏంటంటే కనుక నెగిటివిటీని తొందరగా తీసేస్తుంది, చెడు అనేది రాకుండా చేస్తుందన్నమాట. ఉప్పు చాలా శక్తివంతమైనదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. రాళ్ళ ఉప్పుని ఏంటంటే కనుక గల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. పేరు ఏదైనప్పటికీ కూడా ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది కదా. అందుకే ఉప్పుని మనం ఏంటంటే కనుక ఒక ఎర్రటి వస్త్రంలో అండి ఉప్పుని పోసి అందులో ఏంటంటే కనుక 2 యాలకాయలను పెట్టి దాన్ని ఒక మూటలాగా కట్టి ఇంటి సింహద్వారం దగ్గర ఎలాడదీస్తే మన ఇంటికి ఉండే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించదు, మన ఇంట్లోకి రాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక తల్లి మన ఇంట్లోకి రావాలని ఈ మూటను ఒక్కసారి కట్టి చూడండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మీ ఇంటికి రావటం అనేది జరుగుతుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అద్భుతమైన ఫలితాలను కూడా ఆ తల్లి ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే వీలుంటే ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఆచరించండి. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు చాలా చాలా పవిత్రమైనదండి. మనకేంటంటే కనుక గురువారం రోజు హోరా సమయం అనేది ఉంటుందండి. హోరా సమయంలో ఏంటంటే కనుక ఉప్పుతో ఈ విధంగా చేసుకుంటే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. హోరా సమయం అనేది గురువారం రోజు మీరు చూసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక హోరా సమయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని చేతిలో పట్టుకోండి. అంటే ఏ చేతిలోనైనా సరే పట్టుకోవచ్చండి. పట్టుకొని మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యని చెప్పుకొని ఒక 2 నిమిషాల పాటు ఏంటంటే కనుక ఉప్పుని పిడికిలి బిగించి పట్టుకొని సమస్య చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పుని తీసుకెళ్లి బయట బజార్లో పోసేయండి. లేదంటే కనుక ఇంటి బయట డస్ట్బిన్ ఉంటే అందులో పోయండి. కానీ ఇంట్లో డస్ట్బిన్ పెట్టుకుంటే మాత్రం ఇంట్లో మాత్రం పోయకండి. అలా పోస్తే ఫలితాలు అయితే రావన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఉప్పుతో ఈ విధంగా హోరా సమయం ఉన్నప్పుడు చేసుకుంటే ఖచ్చితంగా మార్పు ఉంటుంది, సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనం చెప్పాలంటే మన ఇంటి పరంగా మనకి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఉప్పుని అలాగే వచ్చేసి పసుపుని కలిపిన నీటితో ఇల్లు క్లీన్ చేస్తే ఆ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంటికి చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం కూడా ఉంటుంది. ఉప్పుతో ఏంటంటే కనుక మన పెద్దవారు ఎక్కువగా చిన్న పిల్లలకు పెద్దవారికి దిష్టి తీస్తారండి. ఎందుకు అది తీయటం వల్ల ఏంటంటే కనుక వితిన్ సెకండ్స్లోనే తొలగిపోతుంది కదా, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఉప్పుతో ఈ విధంగా పరిహారాలు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేసేసుకోండి, చేసుకుని ఫలితం పొందండి. అలాగే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు కదా మీ ఇంట్లో, అలా పూజ చేసేటప్పుడు ఏంటంటే కనుక ఒక చిన్న అంటే గిన్నె కానీ లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకోండి. అందులో చేతితో కల్లుప్పు ఒక గుప్పెడంత పోసేయండి. పోసేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు పూజ చేసే ముందే ఈ ఉప్పుని అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పులో ప్రత్యేకించి అండి 21 రూపాయి కానీ 11 రూపాయలు కానీ పెట్టండి. ఇలా ఎందుకు పెట్టాలంటే కనుక చాలా మందికి కూడా డబ్బు లేక నరకం చూసి ధనం అనేది రాదు. ధనం అనేది ఎవరు అడిగినా కానీ మనకి ఇవ్వరండి, అప్పుగా అడిగినా ఇవ్వరు. అలానే కాకుండా ఏంటంటే కనుక బదులుగా అడిగినా కొంతమంది ఇవ్వనే ఇవ్వరు కదా. అలా డబ్బు పుట్టక మనం ఇబ్బంది పడతాం కదా. అలా పడకుండా ఉండాలంటే కనుక ఇలా ఉప్పుని ఏంటంటే కనుక బౌల్లో పోసి అందులో 21 రూపాయి, 11 రూపాయలు, 51 రూపాయి మన ఇష్టం అండి. ముందుగా చేస్తున్నాం కాబట్టి మంచి ఫలితం రావాలంటే ఇలా డబ్బుని పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టుకున్న ఈ డబ్బు శక్తివంతంగా మారుతుంది. ఆ తల్లి అనుగ్రహాన్ని తీసుకుని ఉంటుందన్నమాట ఆ ఉప్పు. అలా తీసుకొని ఉన్న ఈ డబ్బుని ఏంటంటే కనుక తీసుకుని మీరు బీరువాలో దాచుకోవచ్చు, లేదంటే మీ పర్సులో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు వ్యాపారం చేస్తారు కదా, అలాంటి ప్రదేశంలో కూడా పెట్టొచ్చండి. అలాంటి ప్రదేశంలో పెట్టడం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి మీ యొక్క అంటే ఇష్టాన్ని బట్టి మీరేంటంటే కనుక ఎక్కడైనా సరే పెట్టుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా మంచి చేకూరుతుంది. మంచి ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు స్నానం చేస్తారు కదా, 2 పూటలు కూడా స్నానం చేయండి. ఇలా చల్లనీళ్ళతో చేయలేని వారు గోరువెచ్చని నీటితోనైనా సరే స్నానం చేయొచ్చు. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మానవ జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకుపోతాయి. పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కడిగేసి మనం ఏంటంటే కనుక చక్కగా మంచి ఫలితాన్ని పొందొచ్చు అనమాట. పాపాలు కడిగేసుకోవాలంటే ఈ నీళ్లు చాలా వరకు కూడా శక్తిగా మారి ఆ పాపాలను కడిగేయటానికి ఉపయోగపడతాయి అనమాట. అందుకే రేపు లక్ష్మీ వారం రోజు ఖచ్చితంగా అండి ఇలా స్నానం చేయండి. చిటికెడ వేసుకోండి, ఎక్కువగా ఏమి వేయకండి. కానీ ఎప్పుడైతే ఉప్పును వేసుకున్న నీటితో స్నానం చేస్తే మనలో ఉండే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివిటీ ఇదంతా కూడా తొలగిపోతుందన్నమాట. మంచి ఫలితం ఉంటుంది. దిష్టి తాకుతూ ఉంటుంది కదా, ఆ దిష్టి నుంచి కూడా మీరు బయటపడతారు. మరి పసుపు ఎందుకు వేసుకోవాలండి అంటే కనుక పసుపు పవిత్రమైనది కదండి, వేస్తే చాలా మంచిదనమాట. ఇలా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రేపు పూజ చేసేటప్పుడు ఒక 2 లవంగాలను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఆచరించుకోండి. 2 లవంగాలను తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ తల్లికి లవంగాలను సమర్పించండి. లవంగాలను సమర్పిస్తే చాలా మంచిదండి. చాలా మందికి మనలో తెలియదండి, లక్ష్మీదేవికి లవంగాలను సమర్పిస్తే ఆదాయ మార్గాలు ఏంటంటే కనుక తెచ్చుకుంటాయి. ధనం అనేది రోజు రోజుకు అభివృద్ధి అనేది జరుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక దిక్కున మనకు ఆకర్షించబడుతుందన్నమాట. అందుకే రెండే రెండు లవంగాలను తీసుకోండి, పువ్వుండేలాగా చూసుకోండి. అలా పువ్వుండే లవంగాలను తీసుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకొని వాటిని ఏంటంటే కనుక మీ బియ్యం డబ్బాలు వేసేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల తిండికి కొరత ఉండదు, ధనానికి కూడా కొరత ఉండదు, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు గురువారం రోజు లవంగాలతో ఈ పరిహారం అనేది ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కాండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మేలు జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం ఏంటంటే లవంగాలే కదా, లవంగాల వల్ల ఏం జరుగుతుంది, లవంగాల వల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాం. కానీ లవంగాల వల్ల మనకు చాలా ఫలితాలు వస్తాయండి. లవంగాల వల్ల మనకెంతో మేలు చేకూరుతుందన్నమాట. అందుకే లవంగాలతో ఈ పరిహారం చేసుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. అలానే కాకుండా ఏంటంటే కనుక లవంగాల పరిహారం చేసినట్టు ఎవరికి చెప్పకండి. నార్మల్గా బియ్యం డబ్బాలో 2 లవంగాలు వేసుకుంటే మనకు మంచిదే కదా. అదే ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టి వేసుకుంటున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇది గుర్తు పెట్టేసుకుని ఇంకా మీరు ఏంటంటే కనుక లవంగాలను వేసేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక ఎక్కువగా సమస్యలు ఉన్నాయనుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద 2 లవంగాలు పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత లవంగాలను తీసుకెళ్లి మీరు ఏంటంటే కనుక చెట్టు మొదట్లో పడేసిన ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. సమస్యలు ఎటువంటివైనా సరిపోతాయి, ఇబ్బందులు ఎటువంటివైనా సరే పోతాయి అనమాట. అందుకే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం అనమాట అండి. శాస్త్రాల్లో లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి అనమాట. అందుకే రేపు గురువారం రోజు లవంగాలతో పరిహారం చేసుకోండి. అలానే ఉప్పుతో పరిహారం చేసుకుని మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఇక తిరగనేది ఉండదండి.